చాలా కాలం క్రితం మోషే ఇశ్రాయేలీయులను ఈజిప్టు నుండి బయటకు తీసుకువచ్చి ఎర్ర సముద్రం గుండా నడిపించిన తరువాత వారు ఎడారి గుండా ప్రయాణించి సీనాయి పర్వతం అనే ప్రదేశానికి చేరుకున్నారు. దేవుడు వారిని బానిసత్వం నుండి రక్షించాడు మరియు ఇప్పుడు ఆయన వారికి జీవించడానికి ప్రత్యేక నియమాలను ఇవ్వాలనుకున్నాడు. వారు ఒకరికొకరు మంచిగా ఉండటానికి మరియు ఆయనకు దగ్గరగా ఉండటానికి సహాయపడే నియమాలు. మోషే ఒంటరిగా ఎత్తైన రాతి సీనాయి పర్వతాన్ని ఎక్కాడు. పర్వతం దట్టమైన మేఘాలతో కప్పబడి ఉంది. ఉరుములు, మెరుపులు ఉన్నాయి. అది కొంచెం భయంగా ఉంది, కానీ మోషేకు అది ముఖ్యమైనదని తెలుసు. అక్కడ దేవుడే అతనితో మాట్లాడబోతున్నాడు. దేవుడు మోషేతో పర్వతం మీద నలభై పగళ్ళు నలభై రాత్రులు మాట్లాడాడు. ఆయన మోషేకు పది ముఖ్యమైన నియమాలను చెప్పాడు. అవి తరువాత పది ఆజ్ఞలు అని పిలువబడ్డాయి. ఇవి కేవలం నియమాలు కావు. అవి ప్రజలు ఒకరితో ఒకరు శాంతియుతంగా ఎలా జీవించాలో మరియు ఆయనకు నమ్మకంగా ఎలా ఉండాలో చూపించడానికి దేవుని మార్గం. మోషే పర్వతం దిగి వచ్చినప్పుడు అతను రెండు రాతి పలకలను తెచ్చుకున్నాడు. ఈ పలకలపై ఆజ్ఞలు వ్రాయబడ్డాయి. తద్వారా ప్రతి ఒక్కరూ వాటిని గుర్తుంచుకోగలరు. ఆ ఆజ్ఞ ఇలా చెబుతోంది: నేను తప్ప నీకు వేరే దేవతలు ఉండకూడదు. దీని అర్థం ఇశ్రాయేలీయులు ఒకే నిజమైన దేవుడిని మాత్రమే ఆరాధించాలి. మీరు మీకోసం ఒక విగ్రహాన్ని చేసుకోకూడదు. అంటే ప్రజలు విగ్రహాలను లేదా ప్రతిమలను దేవుడుగా భావించి పూజించాలని దేవుడు కోరుకోలేదు. నీ దేవుడైన యెహోవా నామమును దుర్వినియోగము చేయకూడదు. వారు దేవుని నామాన్ని నిర్లక్ష్యంగా కాదు, గౌరవంగా మాట్లాడాలని దేవుడు ఉద్దేశించాడు. సబ్బాతు దినాన్ని పవిత్రంగా ఆచరించుట ద్వారా దానిని జ్ఞాపకముంచుకునుము. దేవుడు ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ఏడవ రోజున విశ్రాంతి తీసుకున్నట్లుగా వారంలో ఒక రోజు వారు విశ్రాంతి తీసుకుని దేవుని గురించి ఆలోచించాలని ఆయన కోరుకున్నాడు. నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు. దీని అర్థం వారు తమ తల్లిదండ్రులను గౌరవించాలి మరియు వారిని జాగ్రత్తగా చూసుకోవాలి. నువ్వు హత్య చేయకూడదు. అంటే జీవితం విలువైనది మరియు వారు ఒకరినొకరు రక్షించుకోవాలి. వ్యభిచారం చేయకూడదు. భార్యాభర్తలు ఒకరికొకరు నమ్మకంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. నువ్వు దొంగతనం చేయకూడదు. అంటే నీది కానిది తీసుకోవడం తప్పు. నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. దీని అర్థం ఇతరుల గురించి అబద్ధాలు చెప్పడం హానికరం. నువ్వు ఆశించకూడదు. అంటే ఇతరుల దగ్గర ఉన్న వాటిని చూసి అసూయపడకూడదు. ప్రజలు ఈ ఆజ్ఞలను పాటిస్తామని వాగ్దానం చేశారు మరియు మోషే వారికి ప్రతి ఆజ్ఞ అర్థం ఏమిటో తెలుసుకోవడానికి సహాయం చేశాడు. ఇశ్రాయేలీయులు తప్పొప్పులను ఒప్పులను గ్రహించడానికి సహాయపడే బహుమతి పది ఆజ్ఞలు. అవి వారిని సురక్షితంగా మరియు సంతోషంగా ఉంచడానికి జీవించడానికి నియమాలు.